అందరికీ నమస్కారం. మనలో చాలామందికి షుగర్ అనే సమస్య ఎదురవుతుంది. మందులు వాడినా, ఆహారం జాగ్రత్తగా తిన్నా కూడా షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉండడం కష్టమవుతుంది కదా. ఈరోజు వీడియోలో మనం ఇంట్లోనే చేయగల సాధారణ చిట్కాలు, ఆహారపు మార్పులు మరియు జీవనశైలి సవరణల గురించి తెలుసుకుందాం. వీటి వల్ల షుగర్ సహజంగా తగ్గిపోతుంది. ఉదయం అలవాట్లు. ఉదయం లేవగానే ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో నిమ్మరసం వేసి తాగండి. ఇది లివర్ శుద్ధి చేస్తుంది, రక్తంలో షుగర్ స్థాయిని నియంత్రిస్తుంది. ఫెనుగ్రీక్ సీడ్స్ రాత్రి నానబెట్టి ఉదయం ఆ నీరు తాగడం కూడా చాలా మంచిది. ఖాళీ కడుపుతో కాకరకాయ రసం లేదా నెయ్యి లేకుండా గ్రీన్ టీ తాగితే ఇన్సులిన్ పని బాగా జరుగుతుంది. ఆహారంలో జాగ్రత్తలు. తెల్ల బియ్యం, పిండి వంటలు తగ్గించండి. వీటికి బదులు బ్రౌన్ రైస్, మిల్లెట్స్, సబ్జలు, కొర్రలు, జొన్నలు వాడండి. ఫైబర్ ఎక్కువగా ఉన్న కూరగాయలు బీరకాయ, బెండకాయ, బచ్చలి కూర, కందగడ్డ వంటివి రోజు తీసుకోవాలి. ఫ్రూట్స్లో ఎక్కువ జామపండు, యాపిల్, పపాయ, ఆవకాడో వంటివి మంచివి. కానీ మామిడి పండు, ద్రాక్ష, అరటిపండు లాంటివి తక్కువగా తినండి. పాలు తాగాలంటే లో ఫ్యాట్ మిల్క్ లేదా బటర్ మిల్క్ వాడండి. టీ, కాఫీ, పానీయాలు, చక్కెర ఉన్న పానీయాలు పూర్తిగా మానేయండి. జీవనశైలి మార్పులు. రోజు కనీసం 30 నిమిషాల వాకింగ్ లేదా యోగా తప్పనిసరిగా చేయాలి. ప్రాణాయామం, దీర్ఘ శ్వాస వ్యాయామాలు ఇన్సులిన్ పనితీరును మెరుగుపరుస్తాయి. తగిన నిద్ర 7 గంటలు తప్పనిసరిగా తీసుకోవాలి. నిద్ర లేకపోతే షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. ఒత్తిడి తగ్గించుకోండి. నువ్వు సంతోషం, ధ్యానం ఇవన్నీ హార్మోన్లను సమతుల్యం చేస్తాయి. హోమ్ రెమెడీస్: కరివేపాకు పొడి, తులసి ఆకులు, అరటి పొట్టు రసం వంటివి సహజంగా షుగర్ తగ్గించడంలో సహాయపడతాయి. అలోవెరా జ్యూస్ రోజుకు ఒక స్పూన్ తాగితే ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది. చిన్నపప్పు, బాదం, అక్రోట్లు లాంటి డ్రై ఫ్రూట్స్ రోజు కొంచెం తింటే రక్తంలో చక్కెర స్థాయి సర్దుతుంది. ఇవన్నీ క్రమం తప్పకుండా పాటిస్తే మందుల మీద ఆధారపడకుండా షుగర్ సహజంగా తగ్గిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.